Sun International, Visakhapatnam, Hyderabad, 85757 95757.
అరే ఇక్కడ ఏంట్రా?
నిజం.
అవునులే. రై పైకైరా. రై నువ్వేరా, అటు కాదు ఇటేరా. అర్రర్రర్రర్రర్రర్ర. ఈడెక్కడి నుంచి వచ్చాడ్రా? అరే వెళ్ళి చూడండి రా.
ఇంత అన్యాయమా? ఏమనుకుంటున్నాడా మంగరాజు? నువ్వు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్, నేను వచ్చి సాక్ష్యం చెప్తాను.
అయ్యా, పోలీసులు వచ్చారు.
ఆడంగులంతా లోపలికి వెళ్ళండి. లోపల రమ్మను.
లోపలికా?
లోపలికే రమ్మను.
సరే.
ఎంత ధైర్యం వాళ్ళకి మన దివాణంలో ప్రవేశించడానికి?
కోట్లోకి కుక్కలు దూరితే కూడా కోప్పడాలేంట్రా? తినండ్రా.
మా బాగా చెప్పారు.
నమస్కారం సార్.
ఏంటి పని మీద వచ్చారా, పలకరించడానికి వచ్చారా?
సుబ్బయ్య అనే రైతుని మీరు షూట్ చేశారని ఫిర్యాదు చేశారు.
తినండ్రా. నేను వాణ్ణి కాల్చానా, వాడే నా తుపాకీ కడ్డం వచ్చాడా?
అదే అడుగుదామని.
నేను డబ్బా తుపాకీ ఆట ఆడుతుంటే ఆడే అడ్డం వచ్చాడు, చచ్చాడు. ఏరా
జరిగింది అంతే.
అవును అవును,
మీ వాళ్ళు మీకు అనుకూలంగానే చెప్తారు.
పోనీ మీ వాళ్ళెవరైనా వచ్చి చెప్పమనరా. ఎవరు రారా? పోనీలే, నేను పిలిపిస్తా. సోరయ్య, ఆ పక్కనున్న తలుపు తేరు.
ఆయ్ అంటే రండి.
ఏరా సుబ్బయ్య నేను కావాలనే చంపానా?
లేదండి అయ్యా, ఆడే మీ తుపాకీ కడ్డొచ్చాడు.
నేను ముందే చెప్పానయ్యా, రాజుగారు తుపాకాట ఆడుతున్నారు, అటు పక్క వెళ్ళొద్దని.
ఆడికి సాగు టైం అయిపోతే రాజుగారు మాత్రం ఏం చేస్తారా?
మీ సాక్ష్యాలు ఎవడు నమ్ముతాడ్రా? ఆ పోనీ కమలమ్మ, నువ్వు చెప్పు, నీ మొగుని నేను కాల్చానా?
అయ్యా, రాజుగారు స్థానం మంచోరయ్యా, ఆయనకే పాపం తెలీదు. ఆయన ప్రాణాలు పోసేవారే కానీ తీసేవారు కాదయ్యా.
సారీ రాజుగారు, చిన్న పొరపాటు.
పొరపాటు కాదు, నిజమేంటో తెలుసుకోకుండా మా కోటలోకి వస్తారా?
పోలీసులంటే తమాషగుందిరా. రాజుగారి మీద తప్పుడు కేసు పెట్టి మా పరువు తీస్తావా? ఇడియట్. ఉంటాం సార్, రండి.
పండి పండి.
రాయ్, రాజుగారి ముందా గుర్రపు స్వారీ. ఈ లంకలో ఉన్న పొలాలన్నీ నావే కావాలి. ఆ సుబ్బయ్య గాని 10 ఎకరాలు ఇవ్వరా అని మర్యాదగా అడిగాను. ఇవ్వనన్నాడు, చచ్చాడు. వాడి తర్వాత పొలం నీదే, బతికుండగానే ఇచ్చాయి.
ఇక్కడ నీ బెదిరింపులకు ఎవ్వరూ బెదర్రు.
నీ కొడుక్కి ఎలాగో తల్లి లేదు, నీ మొండితనంతో వాణ్ణి అనాథను చెయ్యమాకు. ఇదిగో నీ 25 ఎకరాలు నాకిస్తే ఇచ్చినట్టు, లేకపోతే ముందు మాట తర్వాత తూటా.
అరేరే, ఏంట్రా ఇట్లా వచ్చావు?
ఏం లేదురా, చాలా రోజులైంది కదా, ఓసారి చూసిపోదామని వచ్చా.
నాకు తెలుసులే, మీ బావ మంగరాజు నాతో బేరాలాడమని పంపించుంటాడు.
రేయ్ వెళ్ళి ఆడుకోండి.
దా మనం ఆడుకుందాం.
కాదురా, నేనే వచ్చాను. ఆడితే ఎందుకురా గొడవ, ఆడసలే రాక్షసుడు. ఆ 25 ఎకరాలు ఆడికి ఇచ్చేసి ఈ లంక వదిలిపెట్టి వచ్చేయి. ఇదే డబ్బుకి 50 ఎకరాలు నేను ఇప్పిస్తారా నీకు?
అక్కడ ఇంకో పకీర్రాజు గడు బెదిరిస్తే అది వదిలిపెట్టి ఇంకో చోటకు పోవాలా? ఇట్ట బతుకంతా తిరుగుతూనే ఉండాలా? ఇది మా తాతల నాటి పొలం రా. నా ప్రాణాలనైనా వదులుతాను గాని పొలాన్ని మాత్రం వదలను.
అదేరా నా భయం, అలాంటిది ఏమైనా జరిగితే ఈడు అసలే తల్లి లేని పిల్లోడు, అనాథ అయిపోతాడురా.
పొలం పోతే ఇద్దరం అనాథలమైపోతారా?
ఆ ఎదవల్ల నీకేమైనా జరుగుద్దేమో అని నా భయం రా.
భయపెట్టేవాడు కాదురా, భయపడేవాడు ఎదవ. ఇట్టా భయపడతా కూర్చుంటే జరిగే జరగ ఆగదుగా.
నానా నానా, తమ్ముడు గోదావరిలో పడిపోయాడు.
రే బాబు,
ఒరేయ్, నువ్వు ఆగరా, నేను తీసుకొస్తా.
బాబు బాబు జాగ్రత్త రే, రే రే జాగ్రత్త.
ఏమైందండి అలా ఉన్నారేంటి? బాబేడి?
బాబు గోదాట్లో సుడిగుండంలో పడిపోయాడు.
ఏంటండి ఏంటండి మీరు మాట్లాడుతుంది? వాడిని వదిలేసి వచ్చారేంటండి? ఏంటండి మీరు చెప్పేది? బాబు, నా తండ్రి,
నీ బిడ్డను కాపాడి వీడి బాబు తన బిడ్డని అనాథం చేసి వెళ్ళిపోయాడు. ఇక మీదట వీడి బాగోగులన్నీ మనమే చూసుకోవాలి.
నా కడుపులో పెట్టుకు చూసుకుంటానండి.
అరే ఏంట్రా ఇది? లేలే,
నాకు హైదరాబాద్లో ఉద్యోగం వచ్చింది బాబాయ్.
ఉద్యోగం వచ్చిందా? ఇంత మంచి వార్త గబుక్కున్నా అలా చూస్తావేంటే?
కొండ.
బెల్లం మొక్క పట్రా, వెళ్ళు.
అలాగే వెళ్తున్నాను, ఉండండి.
ఏమైంది నాన్న?
అన్నయ్యకి హైదరాబాద్ లో ఉద్యోగం వచ్చిందిరా. రేయ్, ఉద్యోగం జాగ్రత్తగా చేసుకో. ప్రేమ దోమ అని ఏ పట్నం పిల్లవాళ్ళలోనూ పడకు. వాళ్ళని అసలే నమ్మలేం. టైం వచ్చినప్పుడు మంచి పల్లెటూరు పిల్లని చూసి నేనే పెళ్లి చేస్తా. రేయ్, ఆ కుప్పిగంతలు ఆపరా. నీకే కష్టం వచ్చినా అవసరం వచ్చినా నేనున్నాను, సరేనా?
అలాగే
తిన్నానా?
నాకు కూడా ఒకటి ఇవే.
తీసుకోండి.
నాకు కూడా.
వెళ్ళొస్తాను బాబాయ్.
జయం, వెళ్ళరా.
వస్తాను రా.
అన్నయ్య, ఆల్ the best రా.
పదండి రా.
ఒరే రాము, ఆగరా. నిజం చెప్పు, నువ్వెక్కడికి వెళ్తున్నావు?
హైదరాబాద్కమ్మా.
నువ్వు హైదరాబాద్ వెళ్ళటం లేదు, లంకకు వెళ్తున్నావు కదా. నాకు తెలుసురా, నేను నిన్ను కనకపోయినా నీ గురించి నాకు బాగా తెలుసు. సరే వెళ్ళు, నీ కోరిక నేనెందుకు కాదనాలి? కాని ఆ మంగరాజు రాక్షసుడు, ప్రమాదకరమైన మనిషి.
నీ ఆశీస్సులుండగా నాకేం కాదమ్మా.
నువ్వెక్కడున్నా చల్లగా ఉండాలి నాన్న.
వస్తానమ్మా.
జాగ్రత్తగా వెళ్ళిరా.
భలే వాయించావురా. లే, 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 లే.
దండాలండి, దండాలు.
ఇప్పటిదాకా అందరికీ నాకు నచ్చింది ఇచ్చాను. ఇప్పుడు నీకేం కావాలో అడిగిచ్చేస్తాను.
అడుగు, రాజుగారు ఏదైనా ఇచ్చేస్తారు.
మీది నాకేం వద్దండి, నాదే మీ దగ్గర ఉంది, అది ఇప్పించేస్తే చాలండి.
నీది నా దగ్గర ఉండటం ఏంట్రా? ఏంటది?
25 ఎకరాల పొలం అండి.
25 ఎకరాలా? ఎవరు నువ్వు?
వీరభద్రం గారు కొడుకునండి.
సరే, ఇంటికి రా, మాట్లాడుకుందాం.
కాదండి, వీళ్ళందరి ముందు ఇస్తాను అని మాట ఇవ్వండి, అప్పుడు వస్తాను.
సరే ఇస్తా, ఇంటికి రా.
దండాలండి.
ఈ నక్క వినియాలొద్దు.
అయ్యా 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 అయ్యా, వాడు వస్తున్నాడయ్యా.
ఎవడ్రా వాడు?
వాడేనయ్యా వాయించాడే డప్పు.
ఆడంగులంతా లోపలికెళ్ళండి.
వెళ్ళండి వెళ్ళండి, అందరు ఇంట్లోకి వెళ్ళండి.
నమస్కారం అండి.
వచ్చావా సొరయా?
అయ్యా, ఇవిగో కాగితాలు.
కాగితాలు లెక్కలు అన్నీ చూశాను. మీ నాన్న పొలం 25 కాదు, 5 ఎకరాలే.
కాదండి, 25, నాకు తెలుసు.
ఏం వాగుతున్నావు? రాజుగారంటే ఎవరనుకున్నావు? సత్య హరిశ్చంద్రుడి వంశం. ఆయన నోరు తెరిస్తే అబద్ధం రాదు, నిజమే వస్తుంది. Only truth, nothing but lies.
ఏంటి ఏంటా పని? తాతగారికి తెలిస్తే చంపేస్తారు.
అసలు నువ్వు వీరభద్రం కొడుకు అని నమ్మకం ఏంటి? నువ్వు చెప్పగానే మేమెందుకు నమ్మాలి?
20 ఏళ్ల క్రితం మా పక్క పొలం రైతుని రాజుగారు తుపాకీతో కాల్చారండి. ఆడుతుంటే రైతే అడ్డం వచ్చాడని పోలీసులకి చెప్పారండి.
మా లెక్కల్లో మీ నాన్న పొలం అంతే ఉంది. అలా కాక నీ దగ్గర ఏదైనా కాగితాలుంటే చూపించు.
లేవండి.
అదైనా పుట్టినరోజు నాడిచ్చిన మాట గనక ఇస్తానంటున్నాను. ఇచ్చిన ఆ పొలం నువ్వేం చేసుకుంటావురా?
వ్యవసాయం చేసుకుంటానండి.
వ్యవసాయమా? వ్యవసాయం చేస్తాడంట్రా ఈడు. అలవాటుగా దున్నే రైతులే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, వినలేదా? అట్టాగే కాని ఈ కాగితాలు తీసుకెళ్ళి దున్నై. భోతరాజు ఆని తీసుకెళ్ళి ఆ పొలం చూపించు.
అన్నా సరే పద.